Hello everyone, welcome back to our channel. మన ఛానల్ చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఒక మంచి టాపిక్తో ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను LawOfAttraction coach, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా law of attraction, advance law of attraction నేర్చుకోవాలి, ఈ LawOfAttraction అర్థం చేసుకోవడం ద్వారా ఎటువంటి సమస్య నుంచైనా ఈజీగా బయటపడాలి అని అనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. Thank you universe, thank you universe, thank you universe. మనం అందరం కూడా ఎప్పటికప్పుడు ఎవరి దగ్గరో ఒకరి దగ్గర నుంచి ఏదో ఒక సహాయం పొందుతూనే ఉంటాం. అది ఫ్రెండ్స్ దగ్గర కావచ్చు, రిలేటివ్స్ దగ్గర కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర కావచ్చు. ఎవరి దగ్గర నుంచో ఏదో ఒక రకంగా ఏదో ఒక సహాయం పొందుతూనే ఉంటాము. కానీ దానిని మర్చిపోతాం. అలాగే గుర్తుపెట్టుకోండి, విశ్వం నుంచి కూడా మనకి ఎప్పుడోకప్పుడు అలా సహాయం అందుతూనే ఉంటుంది. ఒక్కటి గనక మీరు అబ్జర్వ్ చేశారు, గుర్తుపెట్టుకున్నారు అంటే, చాలా డౌన్గా ఉన్నాము, చాలా కష్టాల్లో ఇరుక్కుపోయాము అనుకున్న ప్రతిసారి కూడా ఎవరో ఒకరి రూపంలో యూనివర్స్ మీకు సహాయం అందిస్తూ ఉంటుంది. ఆ విషయాన్ని మీరు గుర్తించాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. కానీ అందరూ చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే, నాకు యూనివర్స్ ఏమిచ్చింది, విశ్వం ఏమిచ్చింది, నాకు ఏ సహాయం అందలేదు, ఎవ్వరూ నాకు సహాయం చేయలేదు అంటూనే ఈ నెగటివ్ ఆలోచనతోటే ఉంటారు తప్ప చేసిన సహాయాన్ని, చేసిన మేలుని మర్చిపోతారు. ఇది 100% రాంగ్. ఎందుకు ఇలా చెప్తున్నానో అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. చేసిన మేలు, అందిన సహాయాన్ని గుర్తుపెట్టుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మీకు నిజంగా సహాయం కావాల్సి వచ్చినప్పుడు ఏదో యూనివర్స్ మీ పక్క నుండి, నేనే యూనివర్స్, నేను నీకు సహాయం చేస్తున్నాను, నేనే విశ్వాన్ని నీకు సహాయం అందిస్తున్నాను అని చెబితేనే సాయం చేసినట్టు కాదు. ఒక ఫ్రెండ్ రూపంలోనో, ఒక రిలేటివ్ రూపంలోనో, ఏదో వ్యక్తి రూపంలోనో ఒక సహాయం అందుతుందంటే అది కూడా యూనివర్స్ ద్వారా జరుగుతున్నది అన్న విషయాన్ని మీరు గుర్తించాలి. కానీ ఎప్పుడూ జరిగిన చెడునే గుర్తుపెట్టుకుంటారు, కానీ జరిగిన మంచిని చాలా వరకు మర్చిపోతూ ఉంటారు. 90% పీపుల్ చెడునే ఎక్కువగా గుర్తుపెట్టుకుంటారు, మంచిని చాలా సింపుల్గా మర్చిపోతుంటారు. ఇది ఎంతవరకు కరెక్టో మీరే ఒకసారి ఆలోచించుకోండి. విశ్వ నియమాల ప్రకారం మంచినే పదే పదే తలుచుకోవడం, మంచినే గుర్తుపెట్టుకోవడం, చెడుని మర్చిపోతూ మంచికే ఎక్కువ ఎనర్జీ ఇవ్వడం, పాజిటివ్ ఆలోచనలకే ఎక్కువ ఎనర్జీ ఇవ్వడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
ఇప్పటి వరకు నేను చెప్పినవి గనక మీకు అర్థమైతే, మీరు ఇప్పటి వరకు ఇలాగే ఆలోచిస్తూ ఉంటే కనుక ఒక్కసారి ఆగండి. విశ్వం దగ్గర ఒక ప్రతిజ్ఞ చేయండి. ఈ రోజు నుంచి నేను మంచి విషయాలనే ఎక్కువగా ఆలోచిస్తాను, చెడు విషయాలని వదిలిపెట్టేస్తాను. నాకు ఎవరైనా చేసిన హెల్ప్నే గుర్తుపెట్టుకొని కృతజ్ఞతతో ఉంటాను. అలాగే ఎవరైనా నన్ను బాధ పెట్టినా, ఇబ్బంది పెట్టినా వాళ్ళని క్షమించేస్తాను. గుర్తుపెట్టుకోండి, నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. విశ్వం దగ్గర ఒక ప్రతిజ్ఞ చేయండి. నాకు చేసిన హెల్ప్, నాకు జరిగిన హెల్ప్ను మాత్రమే గుర్తుపెట్టుకుంటాను. ఆ ఆనందాన్నే పదే పదే తలుచుకొని హ్యాపీ ఫీల్ అవుతాను. జరిగిన చెడుని, జరిగిన అవమానాన్ని మర్చిపోయి అవతల వ్యక్తిని క్షమించేస్తాను అనే ప్రతిజ్ఞ గనక మీరు ప్రతిరోజు ఒకసారి చేసుకున్నారు అంటే, ఆ తర్వాత మీ జీవితంలో జరిగే మార్పులు మీ ఊహకు కూడా అందవు. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు నేను చెప్పిన ప్రతిజ్ఞ గనక మీరు ప్రతిరోజు ఒకసారైనా చేస్తూ అది ఫాలో అవుతున్నారు అంటే గుర్తుపెట్టుకోండి, మీ జీవితాన్ని మీరే ఉన్నతంగా మార్చుకోవడానికి మీ వంతు కృషి చేస్తున్నారు అని అర్థం. ఇప్పుడైనా మనకు అర్థం అవ్వాలి, మన జీవితాన్ని మార్చుకోవడం అనేది 100% మన చేతుల్లోనే ఉంది. గతాన్ని వదిలిపెట్టండి, ప్రస్తుతాన్ని, ఫ్యూచర్ని మార్చుకునే అద్భుతమైన అవకాశం మన ఆలోచనల ద్వారా, మన మాటల ద్వారా మాత్రమే ఉన్నది అని గుర్తించండి. ఇప్పుడు నేను చెప్పిన ప్రతిజ్ఞ గనక రోజుకి వీలైతే ఒకసారి, వీలైతే 2-3 సార్లు మీరు గనక గుర్తు తెచ్చుకొని, దానికి మహా అయితే ఎంత టైం పడుతుందండి? ఎంత టైం పడుతుంది? మహా అయితే 1 మినిట్ గుర్తు పెట్టుకొని 2-3 సార్లు మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్, నైట్ అంటే మనల్ని మనమే ప్రేరేపించుకోవడం, మనల్ని మనమే ఎంకరేజ్ చేసుకోవడం అన్నమాట. అంటే మంచి విషయాన్ని ఆలోచించాలి, చెడు విషయాన్ని వదిలేయాలి అన్న విషయం పైన మనల్ని మనమే ఎంకరేజ్ చేసుకుంటూ విశ్వం దగ్గర ప్రతిజ్ఞ చేయడం వల్ల మన జీవితం ఉన్నతంగా మారుతుంది. ఇది అక్షర సత్యం. అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తూ ఫాలో అవ్వండి. జీవితం ఉన్నతంగా మారడం పక్కా. ఈ ప్రతిజ్ఞ అనేది మీ జీవితాన్ని ఉన్నతంగా మార్చడంతో పాటు మీ ఫ్యామిలీని, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ పరిస్థితులను కూడా ఆటోమేటిక్గా మార్చేస్తుంది. ఇది 200% నిజం. ఫాలో అవుతూ మీ జీవితాన్ని ఉన్నతంగా మార్చుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో అడగండి. ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. Thank you universe, thank you universe, thank you universe.